Good morning Rekha.
Good morning, శుభ మంగళవారం.
ఆ, నాకేం చేసావు?
మీకా? మీకు టీ పెట్టేయాలి కదా పొద్దున్న,
ఉమ్. మరి నాకు పొద్దున్నే టీ పట్టుకోవాలి.
అందుకనే మీకు టీ పెట్టేశాను.
ఆ, ఆ.
వాడికేమో రైస్ పెట్టేస్తున్నాను. ఇవాళ హడావిడి అయిపోయింది పూజ, లేట్ అయింది.
మా పూజ లేట్ అయిందేంటి?
కొంచెం స్పెషల్గా చేసుకుంటాం, శ్రావణ మంగళవారం రెండో వారం కదా, అమ్మకి కొంచెం స్పెషల్గా చేసుకున్నాను పూజ, కొంచెం లేట్ అయింది అందుకనే.
ఉమ్. ఆ.
అలా అయినా నా పని ఏది మానను, మీ ఇద్దరికి మాత్రం టయానికి అన్నీ అన్నీ టైం గోధుమ పిండి కలిపేసాను.
టిఫిన్
ఇంక మరి వాళ్ళకి గోధుమ పిండి అట్లా వేసేస్తాను.
గోధుమ పిండి. ఆ. మరి రెడ్ కర్రీ?
కర్రీ చేస్తాను. వాడైతే నిమ్మకాయ పులిహోర చేయమని అడిగాడు.
ఆ.
ఇంకా టైం ఉంటే కనుక కర్రీ చేస్తాను, లేకపోతే పులిహోర చేసి పెట్టేస్తాను.
కర్రీ చేస్తావా? ఆ. ఉమ్.
ఇంకా రైస్ ఉడుకుతుంది, టీ ఇచ్చేస్తాను మీకు, టిఫిన్ కూడా వేసి ఇచ్చేస్తాను.
ఆ.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందరికీ శ్రావణ మంగళవారం శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఇంకా మీరు బ్రాహ్మణ్స్ ఈ నోములు ఏంటి, వ్రతాలు ఏంటి అని కొందరు అడిగారండి. మేము అయితే బ్రాహ్మణ్స్ కాదు, మమ్మల్ని ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి అయితే మేము ఎవరమో తెలుసు, ఇంకా చెప్పక్కర్లేదు. మీరు ఒక్క వీడియో చూస్తుంటారు, లాస్ట్ మంగళవారం వీడియో అలా అనుకుంటున్నారు, కానీ మేము బ్రాహ్మణ్స్ కాదు. కానీ అయినా కాకపోయినా ఏ వర్ణకైనా కొన్ని కొన్ని వ్రతాలు నోములు ఉంటాయి కదండి, అవి పాటించాలి కదా మన సాంప్రదాయం బట్టి. అందుకనే మా పూజ అయితే అలా చేసుకున్నాం.